మనలో చాలామంది రేపు ఏం జరుగుతుందో తెలుసుకోవాలని కుతూహలంగా ఉంటారు. రాశి ఫలాలను చూస్తూ తమ రాశికి అనుగుణంగా జాగ్రత్తలు తీసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అయితే పొట్లూరి వీరబ్రహ్మస్వామి కొన్ని తరాల ముందు ఏం జరుగుతుంది అనేది ముందుగానే చెప్పారు.
అవునా, నిజమా?
ఇలా కాలజ్ఞానం ముందుగానే చెప్పే వాళ్ళల్లో అచ్యుతానంద దాస్ కూడా ఒకరు. ఈయన చెప్పే విషయాలు నిజంగా మన భవిష్యత్తులోకి వెళ్ళి తెలుపుతున్నట్లు ఉంటుంది. ఆయన గతం, వర్తమానం, భవిష్యత్తులో జరిగే ప్రతి ఒక్క విషయాన్ని చూడగలిగేవారు అని ప్రజల నమ్మకం.
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకో.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో కలియుగం ఎలా అంతమవుతుంది, అసలు కలియుగాంతం ఎప్పుడు జరుగుతుంది, అలాగే ఒక సాధువు అయినటువంటి అచ్యుతానంద దాస్ చెప్పినటువంటి కొన్ని విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అసలు మ్యాటర్లోకి వెళ్లే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇక మొదలెడదామా?
భవిష్యాన్ని పుస్తకంలో కలియుగం ఎలా అంతమవుతుంది అనే విషయాన్ని ఆయన లోతుగా వివరించారు. దీని ప్రకారం కలియుగం అంతమయ్యే ముందు ఈశ్వరుడిని ప్రజలు మర్చిపోతారట, దేవుడికి విరుద్ధంగా మాట్లాడతారట. అలాగే ధర్మాన్ని పాటించేవారు తక్కువైపోతారు. సమాజంలో గురువులకు, బాగా చదువుకున్న వారికి విలువ లేకుండా పోతుంది.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
బాబాలు ప్రజలను మోసం చేయడానికి చూస్తారు. ప్రజలు తమ సంస్కృతిని, ఆచారాలను మర్చిపోయి దుర్మార్గపు జీవితాన్ని గడుపుతారు. నేరస్తులు భయం లేకుండా పెద్ద పెద్ద ఆయుధాలను వీధుల్లోనే వాడతారు. స్త్రీ పురుషులు అక్రమ సంబంధాలను పెట్టుకుంటారు.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
వ్యభిచారాన్ని వృత్తిగా ఎంచుకుంటారు. కలియుగాంతం సమయంలో కొద్ది ఆహారపు కరువు ఉంటుంది. వివిధ రకాల జబ్బులు పెరుగుతాయి. అలాగే ఎన్నో భయంకరమైన ప్రమాదాలు జరుగుతాయి. అలాగే కలియుగాంతం ఎప్పుడు జరుగుతుంది, భవిష్యవాణిలో ఏముందో ఇప్పుడు చూద్దాం. కొన్ని పరిస్థితుల కారణంగా ప్రజలు ప్రభుత్వాలపై తిరగబడతారు. మహావినాశనం చోటు చేసుకునే దగ్గర రైతులు వ్యాపారం పట్ల ఆసక్తి కోల్పోతారని, క్రూర మృగాలు గ్రామాల్లోకి, పట్టణాలకు చొరబడి మనుషులను వేటాడి చంపుతాయని భవిష్యవాణి పుస్తకంలో ఉంది. అంతేకాదు, సూర్యుడి తాపం పెరిగి వాతావరణం అల్లకల్లోలంగా మారుతుంది. భారీ తుఫానులు బీభత్సం సృష్టిస్తాయి. ఆ శబ్దానికి ప్రజలు భయభ్రాంతులకు గురవుతారు.
అలాగే పూరి జగన్నాథ్ ఆలయంలోని జెండా పదే పదే కిందకు పడిపోతూ ఉంటుందని భవిష్యవాణిలో చెప్పడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, మరి భవిష్యవాణిలో చెప్పిన అంశాలతో మీరు ఎంతవరకు ఏకీభవిస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని Interesting Facts కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
So please sub sapakara sarakapar saparakarai sara saraka whatever.